హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి రెడీమేడ్ నెక్స్ కానీ లేదంటే మగ్గం వర్క్ నెక్స్ కానీ మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి నెక్స్ ఇస్తున్నాడండి ఈ మధ్య. నెక్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇది ఆల్రెడీ శారీ కొన్నప్పుడే బ్లౌజ్ పీస్కి ఇలా వర్క్ వచ్చేసిందండి, మగ్గం వర్క్ లాగా. దీనికి మనము ఎలా ఈ నెక్స్ అనేవి పెద్దవి వస్తాయి కదా, మన నెక్కి సరిపోయేలాగా ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, ముందుగా అయితే లైనింగ్ కట్ చేసుకొని పెట్టుకోండి మీ నెక్స్ కొలతలతో. ఓకే, ఇది వచ్చేసి మధ్యలోకి కరెక్ట్గా మధ్యలోకి వర్క్ చూసుకుని మధ్యలోకి చిన్న కాటు ఒకటి పెట్టుకోండి. సేమ్ అదే కాటు నడుము దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఈ రెండు మార్కులు చూ చేసుకున్న తర్వాత చూడండి నెక్ ఎంత బ్రాడ్గా ఉందో. ఈ బ్రాడ్ నెక్ మనకి చిన్న నెక్గా రావాలంటే మనము హాఫ్గా మడిచి బ్లౌజ్ పీస్ని ఈ విధంగా ఒక కుట్టు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటూ రావాలి. పైన హాఫ్ ఇంచ్ పెట్టాను, కిందకు వచ్చేసరికి పావించి పెట్టేశాను. అంటే మనము బ్యాక్ టక్స్ వేస్తాం కదా, అదే విధంగా ఇట్లా కుట్టు వేసుకుంటే ఏంటంటే మనకి సరిపోయే నెక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను బ్లౌజ్ పీస్లో నెక్ డ్రా చేసుకున్నది కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పార్ట్ మంచి వైపు పెట్టాలి, లైనింగ్ వచ్చేసి దానిపైన పెట్టేసుకుని ఇక్కడ చూసారు కదా, ఖర్చు నేను పావించి ఖచ్చితంగా పెట్టుకున్నాను. పెట్టేసుకుని చిన్న గుండు పిన్నులు పెట్టేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇవి పిన్స్ లేవనుకో పిన్నీస్లైనా పెట్టుకోవచ్చండి, ఏదైనా మన సేఫ్టీ పర్పస్సే కాబట్టి. ఇది జరిగిపోకుండా ఉంటుంది మనకి. కుట్టేటప్పుడు ఖచ్చితంగా కుట్టు దాని మీదే పడాలి కాబట్టి, అంటే ఒక పావించి ఖర్చుతోనే పడాలి కాబట్టి జరిగిపోకుండా ఉండటం కోసం ఇది పెట్టుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఈ పిన్స్ లేకపోతే జస్ట్ పిన్నీస్ అని యూస్ చేయొచ్చండి. షోల్డర్ దగ్గర కూడా పావించి ఖర్చు ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. చాలామంది రెడీమేడ్ నెక్స్ ఎలా కుట్టాలో తెలియక కస్టమర్స్ దగ్గర లేదండి మేము కుట్టము అని చెప్తారు. అలా ఏం అక్కర్లేదు. ఇక్కడ స్టోన్ చైన్ ఉందండి, దాని మీద పడకుండా అసలు మన వర్క్ మీదే పడకుండా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ మీరు ఒక్కటైతే గమనించండి, నేను సింగిల్ పాదం ఏమీ యూజ్ చేయలేదు, డబల్ పాదంతోనే స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. వర్క్ ఉంది మనకి, స్టోన్ చైన్ కూడా ఉంది, దాని మీద కూడా ఎక్కిద్ది పాదము, అయినా సరే పర్లేదండి, నీట్ ఫినిషింగ్ అయితే ఇద్దాము. ఓకే, అందరి దగ్గర సింగిల్ పాదాలు పట్టే మిషన్స్ ఉండవు కదండి, యాస్టీస్గా నా దగ్గర కూడా లేదు. నేను ఎప్పటి నుంచో విద్యా మిషన్ చిన్న మిషనే యూజ్ చేస్తున్నాను. నేను ఇప్పటికి లెవెన్ ఇయర్స్ నుండి యూజ్ చేస్తున్నానండి ఈ మిషను. ఇప్ అప్పటి నుంచి ఇప్పటికీ నేను ఈ మిషనే యూజ్ చేస్తున్నాను కాబట్టి దీని మీదే ఏ వర్క్ ఏ వర్క్ బ్లౌజ్ అయినా దీని మీదే స్టిచ్ చేసుకుంటాను. కొంచెం మనం ఓపికతో అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. నెక్ అయితే స్టిచ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ మధ్యలో క్లాత్ ఉండిపోయింది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా కొంచెం ఎక్కువ ఖర్చు వదిలిపెట్టుకున్నానండి, లైనింగ్ ఎటు కొంచెమే వదిలిపెట్టుకున్నాం కాబట్టి మెయిన్ పీస్కి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దాకా ఖర్చు వదులుకుని కట్ చేసుకున్నాను. ఇలా నెక్ చుట్టూతో చిన్న కట్స్ పెట్టుకుంటే నెక్ ఈజీగా తిరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఈ లైనింగ్ తీసి లోపలికి వేసేసుకుని చూడండి, స్టోన్ చైన్ పక్కనే కుట్టుపడాలన్నమాట. స్టోన్ చైన్ మీద పాదం ఎక్కిద్దండి, ఏం భయపడద్దు, మెల్లగా స్టిచ్ చేయండి. ఓ బరబర కుట్టేద్దండి, మంచిగా నిదానంగా స్టిచ్ చేయండి. ఒక్కసారి కస్టమర్ మన దగ్గరకు వచ్చారు అంటే పదే పదే వస్తూనే ఉండాలండి, అంత నీట్గా స్టిచ్ చేసి ఇవ్వండి బ్లౌజు. ఓకే, ఈ విధంగా చిన్నగా స్టిచ్ చేయండి. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి మామిడిపింది డిజైన్ వచ్చిందండి. మామిడిపింది డిజైన్ కూడా మనము కరెక్ట్గా స్టిచ్ చేద్దాం చూడండి. ఈ వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు అస్సలు వదులుకోవద్దు, ఎందుకంటే మనకి పని నీట్నెస్ వచ్చేది వీటి వల్లేనండి. ఇవి వచ్చినాయి కష్టంగా ఉంటుంది అని చెప్పేసి నేను కుట్టను అని అయితే చెప్పొద్దు, ఎందుకంటే మనం పని నేర్చుకున్న నేర్చుకోవాలి అంటే చాలా కష్టాలు ఎదురవుతాయండి. వాటిని అన్నిటినీ దాటుకుంటూ వస్తేనే మనకి సక్సెస్ అనేది మన సొంతం అవుతుంది. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చిందో నెక్. ఇంకా దీనికి కుట్లేమీ అవసరం లేదు. ఇంకా బ్లౌజు చుట్టూతూ ఒక కుట్టు వేసుకోండి, లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ అతుక్కునే విధంగా. ఓకే, ఇది మీరు గమ్తో అయినా జాయింట్ చేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ చేసేస్తున్నాను. కుట్టలేను అనుకునే వాళ్ళైతే గమ్తో జాయింట్ చేసుకోవచ్చు. ఓకే, అదే ఒకవేళ ముడతలు వస్తాయి అని చెప్పి కొంతమంది భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గమ్తో కూడా స్టిక్ చేసుకుని ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా వేసుకుని బ్యాక్ టక్స్ కూడా వేసుకుని నడుం పట్టి వేసుకుంటే ఎంత బాగుంటుందో నెక్ అండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఫినిష్ అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అంటే బ్యాక్ నెక్ టక్స్ వేసిన తర్వాత. ఓకే, కస్టమర్స్ మన దగ్గరికి రావాలి అంటే కంపల్సరీ మనం నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. ఫినిషింగ్ నీట్గా ఇచ్చి వాళ్ళకి కరెక్ట్గా బ్లౌజు సెట్ అయ్యేలాగా ఇస్తే ఆ కస్టమర్ మనకి పదే పదే బ్లౌజులు ఇవ్వడానికి ఆస్కారం ఉండిద్ది అనమాట. ఓకే, ఇప్పుడు నేను నడుం పట్టి అటాచ్ చేస్తున్నానండి. మామూలుగా అయితే నడుం పట్టి అటాచ్ చేసి చేతి పని చేసుకుంటాం కదా, ఇక్కడైతే నేనైతే చేతి పని చేయకుండా జస్ట్ మడిచి కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మడిచి కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే రెడీమేడ్ నెక్ నెక్ లాగా వచ్చింది కాబట్టి మనం కూడా రెడీమేడ్ స్టైల్లో బ్లౌజ్ని స్టిచ్ చేసి ఇచ్చేస్తే బాగుంటుందన్నమాట. ఓకే, నెక్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. మీకు ఎంతమందికి నచ్చింది వీడియో? ఒక్కరికైనా నచ్చే ఉంటుంది కదా, ఒక్కళ్ళకైనా కొత్తగా చూస్తున్నాం మేము ఇలా డబుల్ పాదం మీద స్టిచ్ చేయడం అని చెప్పి ఎవరికైనా అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ మీరు దీని నుంచి ఎంతో కొంత నేర్చుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి.